సెంట్రల్ గౌరవనీయులు బోండా ఉమామహేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగు మహిళలందరికీ కూడా హృదయపూర్వక డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈరోజు మనకి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తూ దాంట్లో కీలకమైనటువంటి మహిళలకి ఉచితంగా బస్సు ప్రయాణాన్ని ప్రారంభించడానికి ఇచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మిగిలినటువంటి మంత్రివర్గ సభ్యులకి, శాసనసభ్యులకి, అధికారులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పదని ఎన్ని ఇబ్బందులు, కష్టాలు, సమస్యలు ఉన్నా ప్రతి మాట గుర్తుంది, ప్రతి మాట నెరవేరుస్తూ మొదటి నెలలోనే మూడు వేల రూపాయలు పెంచిన నాలుగు వేల రూపాయలు చేయటం కానీ, పేదవాడికి కడుపు నిండా అన్నం పెట్టేదానికి అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం కానీ, అలాగే మహిళలకి మూడు గ్యాస్ బండ్లు ఇస్తున్నటువంటి పథకాన్ని కానీ, అట్లాగే తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదమూడు వేల రూపాయలు చొప్పున బ్యాంకు ఖాతాల్లో వేయటం కానీ, ఇవాళ మహిళా సోదరీమణులందరికీ రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడ ప్రయాణం చేయాలన్నా సరే ఉచితంగా బస్సులో టికెట్ లేకుండానే మహిళలకి ఉచిత ప్రయాణాన్ని ప్రారంభించడం అనేది ఒక చరిత్రలో ఒక లిఖించదగినటువంటి విషయం. దానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ, తప్పనిసరిగా ఈ ప్రభుత్వం పేద, బడుగు, బలహీన, మైనార్టీ, మహిళా వర్గాల కోసం నిరంతరం పనిచేస్తాం తెలిసి తెలియజేసుకుంటూ, ప్రతి హామీని నెరవేరుస్తూ ముందుకెళ్తుందని తెలియజేసుకుంటూ, ఆర్థిక లోటుపాట్లు, అప్పులు, అన్ని సమస్యలు ఉన్న ఈ కష్ట సమయంలో కూడా నెరవేర్చినటువంటి హామీని హామీకి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పనిసరిగా భవిష్యత్తులో కూడా ఈ ప్రభుత్వం పేద వర్గాల కోసం, బలహీన మైనార్టీ వర్గాల కోసం పనిచేస్తుందని తెలియజేసుకుంటూ, హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ధన్యవాదములు సార్. తదుపరి ఆనరబుల్ ఎమ్మెల్యే గారు విజయవాడ ఈస్ట్ గౌరవనీయులు గద్దె రామ్మోహన్.